కటకటాల్లోకి panjagutta మాజీ ఇన్స్పెక్టర్ దుర్గారావు. వీళ్ళు తప్పు చేసిన కటకటాల్లోకి పంపించాల్సిన పోలీసులు తప్పులు చేసి ఒకటి చావుకు కారణమైన వ్యక్తులను తప్పించే ప్రయత్నం, ఒకటి యాక్సిడెంట్కు కారణమైన వ్యక్తులను తప్పించే ప్రయత్నం, వాళ్ళని తప్పించడంతో పాటు దేశం విడిచి విదేశాలకు వెళ్ళి వెళ్ళడంలో సహాయం చేయడం పోలీసులు ఇలాంటి వ్యక్తులు సిగ్గుమాలిన పని చేయడమే అవుతుంది మిత్రులు. ఎందుకంటే పోలీసులు అంటే ఈ సమాజంలో అత్యంత గౌరవ గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నారు. ఈ సమాజంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా, అన్న నుంచి తమ్ముడికి వచ్చినా, తమ్ముడు నుంచి అన్నకు వచ్చినా, బిడ్డ నుంచి తల్లికి వచ్చినా, తల్లి నుంచి బిడ్డకు వచ్చినా, భార్య నుంచి భర్తకు వచ్చినా, భర్త నుంచి భార్యకు వచ్చినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్కి వెళ్తేనే రక్షణ, న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం. అది ఏ స్థాయిలో జరుగుతున్నది తర్వాత, కానీ మాకు ఒక రక్షణ, న్యాయం వస్తుందనేది నమ్మకం. అలాంటి పోలీసు వృత్తిలో ఉండి దొంగ దుర్గారావు అనే గజ దొంగ అధికారంలో ఉన్న నాడు అధికారంలో ఉన్న trs దొంగకు దొంగ అనే ఎమ్మెల్యేకి ఆయన కొడుకుని రక్షించేందుకు ఇలాంటి పనికిమాలిన పనులు చేసి ఆ అవినీతి అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైలు వేస్తాడు, ఇలా పోయి జైలు జైల్లో పడ్డాడు. సిగ్గుండాలి ఇలాంటి దొంగకి. ఒక ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉండి ఇలాంటి పనికిమాలిన పనులు, రాజ్య రాజ్యాంగ విరుద్ధ పనులు చేయడం అనేది సిగ్గుండాలి ఈ దొంగకి. ఎందుకంటే ఇలాంటి పనికిమాలిన దొంగల వల్ల పోలీసు వ్యవస్థ మొత్తానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. పోలీసు వ్యవస్థ అనేది ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉంది. ఆ పదవి అనేది అత్యున్నతమైన స్థాయి అనేది. ఆ స్థాయిలో ఉండి ఇలాంటి చెంచా పనులు చేయడం, చెంచాగిరి చేయడం, దౌర్భాగ్య పనులు చేసి వీడే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అనేది నిజంగా దురదృష్టం మిత్రులారా. ఇలాంటి పనికి పనులు ఉన్నంత వరకు పోలీసులకు చెడ్డ పేరు వస్తూనే ఉంటుంది మనుషులకు కూడా. ఇక కటకటాల్లోకి panjagutta మాజీ ఇన్స్పెక్టర్ దుర్గారావు, మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడి ఎస్కేప్ కేసులో అరెస్టు, కేసులో నిందితుడిగా చేర్చడంలో అజ్ఞాతంలోకి వెళ్లిన వైనం. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణకు రాకముందు గుంతకల్లులో పట్టుకున్న పోలీసులు. బోధన్ మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ షకీల్ కుమారుడు రహీద్ రహీల్ ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రజాభవన్ ఎదురుగా చోటు చేసుకున్న బిఎండబ్ల్యూ కారు ప్రమాదం కేసులో మరో పోలీసు అధికారి అరెస్ట్ అయ్యారు. ఈ ఆ సమయంలో panjagutta ఇన్స్పెక్టర్గా పనిచేసిన బి దుర్గారావును పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసులో నిందితుడిగా మారిన నాటి నుంచి అజ్ఞాతంలో ఉన్న దుర్గారావు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఇది శుక్రవారం విచారణకు రావాల్సి ఉండగా సోమవారం దుర్గారావును ప్రత్యేక బృందం గుంతకల్లు రైల్వే స్టేషన్లో అదుపులోకి తీసుకుంది తీసుకుని హైదరాబాద్కు తరలించింది. ఇటీవలే బోధన్ టౌన్ మాజీ ఇన్స్పెక్టర్ ప్రేమ్ కుమార్ను ఇదే కేసులో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ప్రజాభవన్ ఎదురుగా డిసెంబర్ ఇరవై నాలుగు తెల్లవారుజామున రహీల్ నడుపుతున్న కారు ప్రమాదానికి గురైంది. ఆ వెంటనే అక్కడికి చేరుకున్న అప్పటి panjagutta ఇన్స్పెక్టర్ దుర్గారావు రహీల్ను పోలీసులకు తరలించారు. దుబాయ్లో ఉన్న షకీల్కు రహీల్ ఈ ప్రమాదంపై సమాచారం ఇచ్చాడు. తన కుమారుడిని కేసు నుంచి తప్పించడానికి పథకం వేసిన షకీల్ తన అనుచరుడు వస్సే ద్వారా నిజామాబాద్ జిల్లాకే చెందిన ఇన్స్పెక్టర్ ప్రేమ్ ప్రేమ్ కుమార్ను రంగంలోకి దించాడు. తన బ్యాచ్మేట్ అయిన దుర్గారావును ఫోన్లో సంప్రదించి ఎస్కేప్ వ్యవహారంలో చర్చించారు. రహీల్ను నేరుగా వదిలేస్తే ఇబ్బందులు వస్తాయని భావించిన ఆ ద్వయం పెద్ద కథే నడిపింది. ప్రమాదం జరిగింది ప్రజాభవన్ వద్ద కావడంతో ఉన్నతాధికారులు సీసీ కెమెరాల ఫీడ్ పరిశీలించే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో నేరుగా వదిలేయడం, కేసు నమోదు చేయకపోవడం చేస్తే ఇబ్బందులు వస్తాయని భావించారు. అలా చేయడానికి బదులుగా రహీల్ స్థానంలో మరొకరిని పెడదామని నిర్ణయించుకున్నారు. వస్తే ద్వారా ఈ విషయం తెలుసుకున్న షకీల్ తన డ్రైవర్ అబ్దుల్ ఆరిఫ్ ఆరిఫ్ను కుమారుడి స్థానంలో ఉంచాలని సూచించాడు. దీనికి ఇద్దరు ఇన్స్పెక్టర్లు అంగీకరించడంతో అసలు కథ మొదలైంది. దీనిని అమల్లో పెట్టడానికి రహీల్ స్నేహితులు రంగంలోకి దిగారు. బ్రీత్ అనలైజర్ పరీక్షలు నిర్వహించడానికి పక్కనే ఉన్న panjagutta ట్రాఫిక్ ఠాణాకు తరలిస్తుండగా రహీల్ తప్పించుకున్నాడని కథ నడిపారు. చివరకు అసలు వ్యవహారం వెలుగులోకి వచ్చి కొందరు నిందితులు అరెస్ట్ కావడంతో పాటు అరెస్ట్ కావడంతో పాటు దుర్గారావుపై సస్పెన్షన్ వేటు పడింది. వ్యవహారాన్ని మరింత లోతుగా దర్యాప్తు చేసిన వెస్ట్ జోన్ పోలీసులు ప్రేమ్ కుమార్తో పాటు దుర్గారావు పాత్రపై ఆధారాలు సేకరించారు. గత ఆదివారం ప్రేమ్ను అరెస్ట్ చేసి కేసులో దుర్గారావును కూడా నిందితుడిగా చేర్చారు. దీంతో పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన దుర్గారావు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేశారు. అతడి కోసం ముమ్మరంగా గాలించిన వెస్ట్ జోన్ పోలీసులు గుంతకల్లు రైల్వే స్టేషన్లో పట్టుకున్నారు. అరెస్టు తప్పించుకోవడానికి దుర్గారావు పొరుగు రాష్ట్రానికి పారిపోవడానికి ప్రయత్నించినట్లు అధికారులు తెలిపారు. ఈ ఎస్కేప్ వ్యవహారంలో భారీ మొత్తం చేతులు మారినట్లు అనుమానిస్తున్న పోలీసులు ఈ కోణంలో కూడా ఆరా తీస్తున్నారు. సిగ్గు నాదురా నీకు? ఏం పనికి మనలోడా కదా, వ్యవస్థకే నాశనం చేస్తున్నావు కదరా. పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెడు పేరు తీసుకొస్తున్నావు.